నేటి తరంలో ఒక సినీ హీరో రాజకీయ పార్టీని పెట్టి ప్రభుత్వాన్ని స్థాపించే పరిస్థితి లేదు. అప్పట్లో ఎన్టీఆర్, ఎంజీఆర్ లాంటి మహానుభావులకు తప్ప మళ్లీ అలాంటి ఛాన్స్ ఎవరికీ రాలేదు. అప్పటి పరిస్థితి వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు. అయితే మెగాస్టార్ చిరంజీవికి మాత్రం రెండు వేల తొమ్మిది సంవత్సరంలో ఒక అవకాశం వచ్చింది. ఆయన ముఖ్యమంత్రి అవుతాడని లక్షల మంది బలంగా నమ్మారు. ఆయన రాజకీయ అరంగేట్రం రాజకీయ పార్టీల గుండెల్లో గుబులు పుట్టించింది. అటు కాంగ్రెస్, ఇటు తెలుగుదేశం పార్టీల నుండి అత్యధిక శాతం మంది నాయకులు చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. ఈ రెండు పార్టీలకు ఉన్నట్టుగా దశాబ్దాల తరబడి బలమైన నాయకత్వం ప్రజారాజ్యం పార్టీకి లేదు. ఈ రెండు పార్టీలకు ఉన్నట్టుగా మీడియా సపోర్ట్ కూడా అప్పుడు ఆ పార్టీకి లేదు. ఆ రోజుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి వేవ్ మామూలు రేంజ్లో ఉండేది కాదు. మరోపక్క మహాకూటమి ద్వారా తెలుగుదేశం, టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం పార్టీలు కలిసి పోటీ చేశాయి. జూనియర్ ఎన్టీఆర్, బాలకృష్ణ వంటి వారు సుడిగాలి పర్యటన కూడా చేశారు. ఇంత కఠినమైన ఎన్నికలు ఎదురైనప్పటికీ ప్రజారాజ్యం పార్టీ తన సత్తా చాటింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కలిపి పద్దెనిమిది శాతం ఓటు బ్యాంక్, డెబ్బై ఎనిమిది లక్షలకు పైగా ఓట్లు, పద్దెనిమిది అసెంబ్లీ స్థానాలు ఈ పార్టీకి వచ్చాయి. కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రాంతం నుండి ఆ పార్టీ ఇరవై ఒకటి శాతానికి పైగా ఓటు బ్యాంకు వచ్చింది అంటే సాధారణమైన విషయం కాదు. అయితే ఎన్నికలు అయిపోయాక సంవత్సరం పూర్తి కాగానే చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత అనేక ప్రతికూల పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి కూడా ఏర్పడింది. అలాంటి సమయంలో చిరంజీవి కాంగ్రెస్కి మద్దతుగా నిలబడమే కాకుండా ఆ పార్టీని అందులో విలీనం చేశారు. ఓపిగ్గా ఉండి ఉంటే ఈ రోజు ఆయన్ని ముఖ్యమంత్రి స్థానంలో కూడా మనం చూసేవాళ్ళం. కానీ పరిస్థితి అలా లేదు. విలీనం చేసిన తర్వాత కాంగ్రెస్ అధిష్టానం ఆయన్ని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తుందేమో అనుకున్నారు. కానీ కేంద్ర మంత్రి పదవి చేసింది. అయితే ప్రజారాజ్యం వైఫల్యం వెనుక allu aravind హస్తం ఉందని అప్పట్లో వార్తలొచ్చాయి. దీనిపై nagababu ఇటీవల జరిగిన ఒక ఇంటర్వ్యూలో స్పందించారు. ఆయన మాట్లాడుతూ allu aravind గారు ప్రజారాజ్యం పార్టీలో అన్నయ్య ఇచ్చిన ప్రతి బాధ్యత సమర్థవంతంగా నిర్వహించారు. ఆయన వల్ల పార్టీ విలీనం అయ్యింది అనే రూమర్ రావడం బాధాకరం. allu aravind గారు గొప్ప వ్యాపారవేత్త. పార్టీ వైఫల్యం చెందడం వెనుక మా అందరి హస్తం ఉంది. ఒకరినే దానికి బాధ్యుని చేయడం ముమ్మాటికి తప్పు అంటూ కూడా చెప్పుకొచ్చారు.